మనందరికీ తెలుసు కదా, ఏపీలో అయితే ఎన్నికలకు సంబంధించిన ఎన్నికల నోటిఫికేషన్ రావడం జరిగింది. మరి కొన్ని రోజుల్లో ఏపీలో అయితే ఎన్నికలు జరగడానికి అయితే డేట్లు కూడా ఫిక్స్ అయినాయి. ఈ సందర్భంగా ఏపీలో ఎన్నికలు అనేది చాలా ఇంట్రెస్టింగ్గా మారినాయి. ప్రస్తుతం ఏ ఒక్క సినిమాకి, ఏ ఒక్క సినిమా డ్రామాకి ఇంట్రెస్టింగ్గా తీసుకునే విధంగా ఏపీ ఎన్నికల డ్రామా అయితే ఉండనుందని మనకైతే క్లియర్గా తెలుస్తుంది. ఈ సందర్భంలో భాగంగా అందరి దృష్టి ఆకర్షించిన ఏకైక నియోజకవర్గం pithapuram నియోజకవర్గం. ఎందుకు అంటే మనందరికీ తెలుసు, రీసెంట్గా pithapuram నియోజకవర్గం నుంచి పవన్ కళ్యాణ్ పోటీ చేస్తానని అయితే ప్రకటించడం జరిగింది. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ పోటీ చేసి ఒక్కసారిగా పవన్ కళ్యాణ్ pithapuram నుంచి పోటీ చేస్తాడన్న విషయం తెలుసుకోవడం వల్ల ఒక్కసారిగా ఆ యొక్క సెగ్మెంట్ అయితే చాలా ఫేమస్ అయింది. ఈసారి పవన్ కళ్యాణ్ ఎలా అయినా ఈ యొక్క నియోజకవర్గంలో పోటీ చేసి ఎలా అయినా గెలిచి అసెంబ్లీలో అడుగు పెట్టాలని అయితే పవన్ కళ్యాణ్ భావిస్తుండడం జరిగింది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఈ యొక్క నియోజకవర్గాన్ని ఎంచుకోవడానికి ప్రధాన కారణం వచ్చేసి 2019లో ఎన్నికలు జరిగినాయి కదా. 2019లో ఎన్నికలు జరిగినప్పుడు మరియు వైసీపీ కన్నా టీడీపీ మరియు పవన్ జనసేనకు సంబంధించిన అభ్యర్థి ఉంటారు కదా, వీళ్ళిద్దరికీ కలిపి వైసీపీకి సంబంధించిన అభ్యర్థి కన్నా ఎక్కువ వచ్చినాయని భావించడం వల్ల పవన్ కళ్యాణ్ ఈసారి ఇక్కడ నుంచి పోటీ చేస్తే ఈజీగా గెలుస్తాడనే భావనలో పవన్ కళ్యాణ్ ఉండటం వల్ల ఈసారి ఈ యొక్క నియోజకవర్గాన్ని ఎంచుకోవడం జరిగింది. ఈ యొక్క నియోజకవర్గాన్ని ఎంచుకొని ఇక్కడ కసిగా పనిచేసి ఎలా అయినా ఈసారి అసెంబ్లీలో అడుగు పెట్టాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ భావించడం జరిగింది. అందులో భాగంగా ఈ యొక్క నియోజకవర్గాన్ని ఎంచుకోవడం జరిగింది. అలాగే పవన్ కళ్యాణ్ని ఓడించేందుకు కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి భారీ వ్యూహాలు రచిస్తున్నట్టు మనకు అర్థమవుతుంది. ఇందులో భాగంగానే అక్కడ వైసీపీకి సంబంధించిన సీనియర్ నాయకురాలు వంగా గీత అని అయితే అక్కడ ఆమె కూడా కాపుకు సంబంధించిన నాయకురాలే కాబట్టి ఈసారి పవన్ కళ్యాణ్కి పోటీగా ఆమెను నిలిపి ఎలా అయినా మరొకసారి పవన్ కళ్యాణ్ని 2024 ఎన్నికల్లో గెలవకుండా చేసేందుకైతే ప్రయత్నిస్తున్నట్టు మనకు అర్థమవుతుంది. ఏదేమైనా కానీ ఈ యొక్క ఇంట్రెస్టింగ్ రాజకీయ పరిణామాలు ఏపీలో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా మారినాయి. ఒకళ్ళ మీద ఒకళ్ళు తీవ్ర విమర్శలు చేసుకోవటాలు, ఒకళ్ళ మీద ఒకళ్ళు సోషల్ మీడియాలో తీవ్ర విమర్శలు చేసుకోవటాలు అయితే ప్రారంభమైనాయి. చూడాలి ఈ యొక్క రాజకీయ పరిణామంలో పవన్ కళ్యాణ్ pithapuramలో తన యొక్క బలాన్ని నిరూపించుకొని గెలుస్తాడా, లేకపోతే సీఎం జగన్మోహన్ రెడ్డి మరొకసారి పవన్ కళ్యాణ్ని ఓడించేందుకు తన యొక్క అన్ని శక్తులు బయటికి తీస్తాడా తెలియాలి. ఈ యొక్క రాజకీయం అనేది, pithapuram రాజకీయం అనేది టోటల్గా ప్రపంచంలో ఉన్న తెలుగువారు మొత్తం చాలా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. ఎందుకంటే ఈ యొక్క నియోజకవర్గంలో ఎవరు గెలుస్తారని చాలా. అలాగే ఈ కొన్ని రోజులు జనాలు ఇంకా సినిమాలు చూడటం కూడా మానేస్తారు. ఎందుకంటే ఏపీ రాజకీయాలు మరి అంత ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి. ఒకవైపు కేఏ పాల్ జోకులు, మరోవైపు కూటమి యొక్క అభ్యర్థులకు సంబంధించిన ఆరోపణలు, ప్రత్యారోపణలు అయితే ఈ యొక్క ఇంట్రెస్టింగ్ పరిణామాలతో జనాలు సినిమాలు మానేసి ఏపీ రాజకీయాల మీద ఎక్కువ దృష్టి పెట్టారని మనకైతే కీలకంగా తెలుస్తుంది. చూడాలి మరి ఏపీ రాజకీయాలు ఇంత ఇంట్రెస్టింగ్ ఉన్నాయి. అంటే గెలుపు ఓటముల్లో ఎవరు గెలుస్తారు, ప్రజలు ఈ యొక్క కురుక్షేత్రంలో ఓట్లు అనే ఆయుధాలతో ఎవరిని గెలిపిస్తారో మనం చూడాలి రాబోయే రోజుల్లో.